Welcome to our channel. నేను నవీన్. సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోలు స్క్రీన్ని ఏలిన రోజులు కూడా చూసాం. అయితే ప్రస్తుతం ఆ హీరోలు ఇప్పుడు విలన్ పాత్రలు వేస్తూ ప్రతి ఒక్కరిని కూడా అలరిస్తూ ఉన్నారు. అయితే ఆ లిస్ట్లో చూస్తే టాప్లో ఎవరున్నారు, లేకపోతే ఆ హీరో ఎందుకు అలా సెలెక్ట్ చేసుకున్నారు అంశాలు మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో హీరోలుగా తెరల్ని ఏలారు, ఎక్సలెంట్ మెలోడీస్ కూడా ఇచ్చిన హీరోలు ఉన్నారు. అయితే ప్రస్తుతం వాళ్ళందరూ కూడా విలన్ పాత్రలు తీసుకుంటూ విలన్ పాత్రలో కూడా టాప్ రోల్లో ఉండేదానికి, టాప్ ప్లేస్లో ఉండేదానికి ప్రయత్నిస్తున్నారు. సో ఆ విలన్స్ చూసుకుంటే ఫస్ట్ ఎవరి పేరు చెప్పుకోవచ్చు?
అంటే ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటూ దీనికి ర్యాంకులు ఇవ్వడం తప్పు.
అంటే బాగా వైరల్ కంటెంట్గా లేకపోతే పెద్ద ప్రాజెక్ట్స్లో అన్నప్పుడు
ఇప్పుడు మనకు లేటెస్ట్గా వచ్చిన ఫోటో ఏంటంటే peddiలో అప్పల సూరిగా చెదిరిన గడ్డం, జుట్టు అంతా, అసలు ఆ గెటప్ చూస్తే మనకి Jagapathi Babu అనే విషయం ఎవరికి గుర్తు రావట్లా. ఈ వ్యక్తి ఫలానా అని చెప్తే తప్ప, Jagapathi Babu గారు అంటే తప్ప ఆయనలో Jagapathi Babuను మనం చూడట్లా. రగ్గుడ్ లుక్లో ఒక విధంగా చూస్తే అప్పలసూరి పాత్ర చాలా క్రూయల్ పాత్రగా చెప్పాల్సి వస్తుంది. మనకి సముద్రం అనే సినిమాలో ప్రకాష్ రాజు గారు ఎంత క్రూరంగా కనిపిస్తుంటారు. ఇట్లా కొన్ని కొన్ని పాత్రలు ఒక్కోసారి మనకి బీభత్సకరంగా భయానకంగా ఉంటాయి. ఇలా చూసుకున్నప్పుడు కొంతమంది ఏంటంటే విలన్లుగా వచ్చి హీరోలుగా సెటిల్ అయిపోయి వాళ్ళు నిలబడిపోయిన వాళ్ళు ఉన్నారు. హీరోలుగా వచ్చి హీరోలుగా వచ్చి నెగిటివ్ పాత్రలు సెట్ అయిన వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవటం అంటే Jagapathi Babu విషయంలో జరిగిందండి. ఇక్కడ నైన్టీన్ ఎయిటీ నైన్లో సింహస్వప్నం అనే సినిమాలో వాళ్ళ నాన్న విబి రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయిగా వచ్చి హీరోగా సినిమాలు చేసుకుంటూ శుభలగ్నం కానీ మరి గాయం కానీ మంచి సినిమాలు ఉన్నాయి. హీరోగా మంచి సినిమాలు ఉన్నాయి. ముఖ్యంగా శోభన్బాబు గారు లేని లోటుని Jagapathi Babu గారు భర్తీ చేస్తున్నారు అనే పేరు ఒక దశలో వచ్చింది. తర్వాత సినిమాలు తగ్గిపోవడం కానీ ఏమన్నా కానీ సడన్గా ఒక రోజుని మరి లెజెండ్లో జితేంద్ర పాత్ర మనకు తెలుసు, బాలకృష్ణ బోయపాటి గారు, బాలకృష్ణ గారు. మరి బోయపాటి గారికి ఈయన చూపించాలన్న ఆలోచన ఎలా వచ్చిందో తెలియదు. మరి వరదరాజు గారు శ్రీకాంత్ గారిని కూడా అలా చూపించారు కదా మన అఖండ సినిమాలో. మొత్తానికి బోయపాటి గారు తీసుకు పిలవటం కానీ ఈయన నటించి యాక్సెప్ట్ చేయటం కానీ సరైన నిర్ణయం తీసుకోవడం అని చెప్పాలి Jagapathi Babu గారి విషయంలో. ఒక ఇండస్ట్రీకి మంచి విలన్ దొరికాడు Jagapathi Babu ద్వారా. ఉదాహరణకి మీకు Jagapathi Babuని చెప్తున్నాను నేను. ఇక చూసుకుంటే గతంలో మనకు తెలుగులో విలన్లు తక్కువ మంది. కోట శ్రీనివాసరావు గారు శత్రువులు అద్భుతమైన పేరు వచ్చింది, నంది అవార్డు కూడా వచ్చింది ఆయనకి. ప్రతి ఘటనలో చరణ్ రాజు కానీ కోట శ్రీనివాసరావు గారు కానీ ఇలా కోట గారు ఒక మంచి తెలుగులో విలన్లు కరువు అయిపోయారు అనుకున్న టైంలో సాధారణంగా విలన్ అనేసరికి బాగా భయానకంగా ఉండాలి, భయకంపితులు అవ్వాలనే ఉద్దేశం అమరీష్ పురి లాంటి వాళ్ళని బాలీవుడ్ని తీసుకొచ్చి విలన్గా చూపించేవాళ్ళు, లేదా రాజన్ పి దేవ్ లాంటి వాళ్ళని తమిళనాడు నుంచి తీసుకొచ్చేవాళ్ళు, యాక్ట్ చేయించేవాళ్ళు. రాజన్ పి దేవ్ అనే వ్యక్తి ఆ విలన్గా అద్భుతంగా యాక్ట్ చేసేవాడు. ఇట్లా బయట నుంచి తీసుకొచ్చే విలన్లు తీసుకొచ్చే పరిస్థితి ఉన్న టైంలో Jagapathi Babu గారికి ఒక మంచి అవకాశంగా జనం యాక్సెప్ట్ చేశారు. విలనిజం పోషించడంలో కూడా తనకి సాటి లేదని నిరూపించుకున్నాడు ఆయన. అలా చూసుకున్నప్పుడు ఇప్పుడు విలన్ హీరోగా వచ్చి విలన్ అయిన వాళ్ళలో మన జగపతిబాబు కనిపిస్తారు. విలన్గా వచ్చి హీరోలు అయిపోయిన వాళ్ళలో మోహన్ బాబు గారు, శ్రీహరి, ఇలా చాలామంది ఉంటారు. కొంతమంది అలా స్టే స్టేబుల్ అయిపోయారు, కొంతమంది ఇలా సెటిల్ అయిపోయారు.
ప్రస్తుతం ఉన్న విలన్స్లో పెద్ద ప్రాజెక్టులు చేస్తున్న విలన్స్గా చూడాలంటే ఎవరిని చూడాలండి?
ఇప్పుడు ఎట్లా ఉందంటే అంతా బాలీవుడ్ మీద డిపెండ్ అవుతున్నారు. బాలీవుడ్ నుంచి బాబీ డియోల్ పట్టుకొస్తున్నారు. అతనికి మంచి లైఫ్ దొరికిందని చెప్పొచ్చు. సౌత్లో మాత్రం అతనికి మంచి ప్లేస్ దొరికింది, బాగా వేసాడు. ఒకప్పుడు హీరోగా మరి సన్నీ డియోల్ హీరోగా ఇప్పుడు చేస్తుంటే బాబీ డియోల్ మాత్రం ఆ విలన్ లేని లోటుని భర్తీ చేస్తున్నారు. అలాగే సంజయ్ దత్ బాలీవుడ్ నుంచి మరి హీరోగా వచ్చి మరి కల్నాయక్, నాయక్ నహి కల్నాయక్ అంటూ సంజయ్ అలాంటి సంజయ్ దత్ మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్లో హీరోలుగా చేసిన వాళ్ళే కదా వీళ్ళందరూ. జగపతిబాబు నేను తప్పేం కాదు. ఇంకా కొంతమంది కూడా ఇప్పుడు రాజశేఖర్ గారు, హీరో రాజశేఖర్ గారిని కూడా విలన్గా చే ఆఫర్లు వచ్చినాయి అతనికి. ఆయన అలా యాక్సెప్ట్ చేసుంటే రాజశేఖర్ గారు ఒక విధంగా మంచి అద్భుతమైన విలన్ విలన్గా ఉండేవాళ్ళేమో. ఆయన ధైర్యం చేయలేకపోతున్నారు. హీరో రాజశేఖర్ ఒక విలన్గా ఎస్టాబ్లిష్ అవడానికి ధైర్యం చేయట్లా. అట్లా చూసుకున్నప్పుడు మనకి చాలామంది కనిపిస్తారండి విలన్లుగా సెటిల్ అయిన వాళ్ళు, అద్భుతంగా అవకాశాలు వస్తున్న వాళ్ళు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, మంచి విలన్గా అతనికి లోటు లేదనుకున్న టైంలో, సినిమాలు లోటు లేదనుకున్న టైంలో జగపతి గారు రావడం కూడా కొంత ప్రకాష్ రాజ్కి మైనస్ అయిందని చెప్పాల్సి వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే మరి మన వాళ్ళు మన వాళ్ళని గుర్తించుకుని అవకాశాలు ఇస్తే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు తమిళనాడు లింగా అని అనుకుంటా, జగపతిబాబు గారు ఎక్కడా వచ్చింది అవకాశాలు, మలయాళ ఇండస్ట్రీలో అవకాశాలు వస్తున్నాయి, బాలీవుడ్లో కూడా జగపతిబాబు గారు పిలుస్తున్నారు. ఇప్పుడు పొరుగుంటి పులకు రుచి అంటాం కదా, వాళ్ళకేమో మన వాళ్ళు కావాలి, మనమేమో మనకేమో వాళ్ళు కావాలి. ఆ బాలీవుడ్ నుంచి విలన్లు తెచ్చుకోవడం మన వాళ్ళు చాలామందికి ఇష్టం లేదు కూడా అసలు. అవసరం ఎందుకు అవసరమా అనేవాళ్ళు కూడా ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు దీని మీద అనేవాళ్ళు, ఆయన సీరియస్గా మాట్లాడేవాళ్ళు ఇప్పుడు కూడా. విలన్లు మనకు లేకపోతే కదా వాటిని బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం. మరి మన మనకు అద్భుతమైన విలన్లు మొదటి నుంచి కైకా సత్యనారాయణ గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మరి ఆర్ నాగేశ్వరరావు కానీ, ఒకప్పుడు విలనిజం పోషించిన ఎస్వి రంగారావు గారు కానీ, ఆయన ఏ పాత్ర అయినా అవలీలగా పోషించగల సత్తా ఎస్వి రంగారావు గారికి ఉండేది. అప్పుడు మనం పరాయి భాషలను తెచ్చుకునే వాళ్ళ తీసుకొచ్చేవాళ్ళం కాదు, ఇక్కడ వాళ్ళు ఇక్కడే డిపెండ్ అయ్యి చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మనకి ఒకలాగా శ్రీకాంత్ గారు మళ్ళీ ఆయన అట్లాంటి పాత్ర రాలేదు, కానీ బోయపాటి గారు అవకాశం ఇచ్చారు కదా, బోయపాటి గారు చాలామంది అడుగుతున్నారు కూడా.
కానీ ఆయనకు ఆ నిర్ణయం రావటం అనేది గ్రేట్ థింగ్గా చూడాలండి. అప్పుడు ఊహ ఊహించుకున్నారో లేకపోతే
అవును కదా, అదే ఆ జితేంద్ర ఆ పాత్ర మంచి హిట్ అయింది. అంత క్రూరంగా బాలయ్యకి ధీటుగా యాక్ట్ చేయడం కానీ, అప్పుడు జితేంద్ర పాత్ర, ఇప్పుడు అప్పల సూరి గెటప్ చూసుకుంటే మళ్ళీ అంత క్రూయాలిటీ ఉన్న పాత్రలా కనిపిస్తుంది ram charan హీరోగా ఆ peddiలో.
ఉమ్. ఉమ్.
మరి ఈ గెటప్ నిన్న వచ్చిన తర్వాత అసలు ఎవరు గుర్తుపట్టలేనట్టుగా ఆ గెటప్ అయితే ఉందండి.
అంటే విలన్లోనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారని అంటారా?
నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేట్టుగా ఉంది చూస్తుంటే. ఎందుకంటే ఆ మాడ్యులేషన్లో కానీ ఆ వాయిస్లో కానీ ఆ ప్రత్యేకత Jagapathi Babu గారిలో ఉంది.
Thank you sir.
Thank you అండి.
Thank you viewers. Bye.